హనీ అమ్మ కడుపులో ఉన్నప్పుడు స్టార్ట్ అయిందన్నమాట ఈ జబ్బు, ఇప్పుడు వరకు పోవట్లా. పోవడానికి ఏమైనా టిప్స్ ఉంటే కామెంట్ చేయండి అబ్బా.
ఇంది
ఇంతకీ ఆ జబ్బు పేరేంటో చెప్పక్క, అప్పుడు తర్వాత టిప్స్ చెప్తాం అంటారేమో.
అదిగో
వీడియో స్టార్టింగ్ లో చూసారు ఆ కవర్, ఆ కవర్ స్మెల్స్ అయితే అప్పటి నుండి పడట్లేదు అనమాట. ఇప్పటికీ కూడా తలుచుకుంటుంటే వాంతి వచ్చేస్తుంది. హనీ అమ్మ కడుపులో ఉండేటప్పుడు స్టార్ట్ అయింది ఇది.
హనీ
హనీ అమ్మ పుట్టక ముందు బాగానే ఉండేదాన్ని. ఏడు నెల ఆరో నెల వచ్చినప్పుడు స్టార్ట్ అయింది అనమాట. అప్పటి నుండి ఏమైనా కవర్స్ ఇంట్లోకి వస్తే చాలన్నమాట, ఆ వాసనకి కడుపు తిప్పేసి వాంతులు వాంతులు అయిపోయేది. ఏంటో నా దరిద్రం కొద్దీ హనీ అమ్మ పుట్టేసినా కూడా ఆ హ్యాబిట్ మాత్రం పోలేదన్నమాట.
అది
ఇప్పటికీ ఆ తలుచుకుంటుంటేనే వాంతి వచ్చేస్తుంది.
స
సర్లే కానీ వీడియోలోకి వచ్చేద్దాం. టాపిక్ ఎటో వెళ్ళిపోతుంది. టాపిక్ కవర్ గురించి కాదు, ఇప్పుడు నేను చేసే కాలీఫ్లవర్ పకోడీ గురించి. ఇది నేను చేయడం ఫస్ట్ టైమే, చెప్పాలంటే తింటం కూడా ఫస్ట్ టైమే అనమాట.
ఇది యూట్యూబ్
యూట్యూబ్ దయ వల్ల కొత్త కొత్త వంటలన్నీ చేసుకుని తినాల్సి వస్తుంది నా చేత్తో నేనే.
నిన్న
నా అమ్మ వాళ్ళ ఇంటి నుండి వస్తున్నప్పుడు కనిపించినాయి అనమాట. కుప్పలు కుప్పలు పెట్టి అమ్ముతున్నారు, అది కూడా చాలా తక్కువ ప్రైస్ అనమాట.
అది.
ఎందుకులే మంచిది అన్నట్టు ఒకటి తీసుకున్నాను. ఏం చేయాలో తెలియక ఇట్లా పకోడీ చేశాను. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. మీరు ట్రై చేసేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.